నమస్తే, welcome to Shantha Lakshmi I A S Academy. Telangana Public Service Commission Group one mains రాసి ఉద్యోగాలు రాని అభ్యర్థులు ఏం చేయాలి? ఇందులో యూపీఎస్సికి కనుక ప్రిపేర్ అవ్వాలనుకుంటే వాళ్ళకు ముప్పై రెండు సంవత్సరాల లోపు అయితే జనరల్ క్యాండిడేట్కి ఉండాలి. అదే బీసీలకైతే ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉంటే మీరు సివిల్ సర్వీసెస్కి చక్కగా ప్రిపేర్ అవ్వండి. దానికి కావాల్సిన గైడెన్స్ ఇవ్వడానికి Shantha Lakshmi IAS అకాడమీ సిద్ధంగా ఉంది. అయితే మరి సార్ మాకు ముప్పై ఏడు సంవత్సరాలు కూడా దాటిపోయాయి, సివిల్ సర్వీసెస్ రాయడానికి మాకు వయస్సు లేదు, ఇప్పుడు మేమేం చేయాలి? గుర్తుంచుకోండి, నెక్స్ట్ అటెంప్ట్ అనేది గ్రూప్ వన్కి ఇవ్వడానికి the best వేలో మీరు సిద్ధం అవ్వచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు, మీరు ఆన్సర్ రైటింగ్ చేశారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంకా ఏం చేయాలో కూడా మీకు తెలుసు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపున ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది న్యాయ వ్యవస్థ కానీ ప్రజా సంఘాలు కానీ చూసుకుంటా. మీరు నెక్స్ట్ అటెంప్ట్కి బెస్ట్ వేలో ఇవ్వడానికి సిద్ధం అవ్వాలి. అంతేగాని ఇక మనం ఏం చేసేది లేదు అని మనము ఊసురోమంటూ ఉండిపోకూడదు. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి, మీరు బాధపడ్డది చాలు. మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే కూడా పార్ట్ టైంలో ఉద్యోగం చేస్తూ కూడా సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ని చక్కగా షార్ప్ చేసుకోండి, the best వేలో ఆన్సర్స్ రాయండి. కానీ లక్ష్యాన్ని మాత్రం వదిలిపెట్టకండి. కొడితే సివిల్స్ కొడదాం, లేదంటే మళ్ళీ గ్రూప్ వన్ రెడీగా ఉంటుంది, వస్తుంది, రావాల్సిందే. గ్రూప్ వన్ నోటిఫికేషన్ మళ్ళీ రాబోతుంది, దానికి రెడీగా ఉందాం. All the best.